Actually I disappointed. నేను చాలా డిసప్పాయింట్ అయినాను. నాకైతే ఫస్ట్ లో అంతా కాజలే బాగా నచ్చింది. తర్వాత వచ్చిన హీరోయిన్స్ అందరూ కూడా నాకెందుకో ఎక్కలేదు అతని పక్కన. అంటే అతనికి సరిగా సెట్ అవ్వలేదేమో అనిపించింది. ఇన్ఫాక్ట్ రీసెంట్ గా వచ్చిన మూవీలో కూడా చూసుకుంటే మనం
ఇప్పుడు టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మీకు ఇష్టమైన హీరో ఎవరు?
Prabhas of course.
Prabhas. అంటే మీరు హైట్ ఉన్నారని చెప్పి prabhas హైట్ గా ఉన్నారని ఇష్టపడ్డారా, లేకపోతే ఏమైనా ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఉన్నాయా?
నాకు సమ్ టైమ్స్ దేవరకొండ కూడా నచ్చుతాడు, బన్నీ నచ్చుతాడు. అలానేం కాదు, prabhas చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే సి లైక్ అతని పర్సనల్ గా కానీ లేదా ప్రొఫెషనల్ గా చూసుకున్నా కానీ చాలా ఇష్టం. లైక్ మీరు వినే ఉంటారు, ఫుడ్ రిలేటెడ్ వచ్చేటప్పటికి ప్రభాసే గుర్తొస్తారు ఎవరికైనా సరే. అండ్ మూవీస్ రిలేటెడ్ వచ్చేటప్పటికి కూడా హీస్ లైక్ నెంబర్ 1 అని అనిపిస్తుంది అనమాట.
Okay, అంటే మీరు అన్నారు కదా ఫుడ్ రిలేటెడ్ అని, అంటే తిండి తినాలన్నా ప్రభాసే, తిండి పెట్టి చంపేయాలన్నా ప్రభాసే అంటే అనేటట్టు గతంలో కూడా చాలా మంది సినీ ప్రముఖులు కానీ అభిమానులు చాలా మంది కూడా చెప్పడం విన్నారు.
By heart inside and out Prabhas గారే. He don't eat much.
అంటే prabhas గారి ఇంటికి వెళ్తే ఫుడ్ కరువు ఉండదు అనేటట్టు చెప్పారు. మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
ఆఫ్ కోర్స్ కదా, ఇప్పుడు not only ఇంటికి వెళ్తే ఎవరైనా అభిమాని అడిగినా సరే ఆయన వండి పంపిస్తారు. అలాగా ఓన్లీ సెలబ్రిటీస్ కే వండి పంపించడం అలా ఏం ఉండదు. ఈవెన్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా మాట్లాడి నాకు ఇలా అన్నా కావాలి అంటే డెఫినెట్లీ he will. అందులో మాత్రం ఇలా.
ఓకే, మరి prabhas కాంబినేషన్ లో ఏ హీరోయిన్ ఉంటే మీరు బాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే ఆ సీన్ బాగుంటది, ఆ ఫ్రేమ్ బాగుంటదని ఏ హీరోయిన్ తో మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
నాకైతే ఫస్ట్ లో అంతా కాజలే బాగా నచ్చింది. తర్వాత వచ్చిన హీరోయిన్స్ అందరూ కూడా నాకెందుకో ఎక్కలేదు అతని పక్కన. అంటే అతనికి సరిగా సెట్ అవ్వలేదేమో అనిపించింది. ఇన్ఫాక్ట్ రీసెంట్ గా వచ్చిన మూవీలో కూడా చూసుకుంటే మనం నాకు దీపికా పదుకొనే బాగానే అనిపించింది, కానీ వాళ్ళిద్దరి కాంబినేషన్ లో లేదనమాట అది.
అనుష్క prabhas ఫ్రేమ్ ఎలా ఉంటది అంటారు?
యాక్చువల్లీ I disappointed, నేను చాలా డిసప్పాయింట్ అయినాను. కానీ అంత లేదు కదా, సో అందుకని డిసప్పాయింట్ అయిన నేను మళ్ళీ గుర్తు చేసుకోవాలనుకోవట్లేదు. వాళ్ళ పేరు రియల్ గా పేరు అయి ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది నాకు.
రియల్ గా కూడా పేరు అయ్యే ఛాన్స్ ఉంది అనేటట్టు అంటారు. మీరేమంటారు ఒక అభిమానిగా?
అయితే బాగుంటది. I will be the first person అనమాట. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను.
చాలా హ్యాపీ.
చాలా.
ఇప్పుడు మీకులాగా చాలా మంది లేడీస్ కూడా డార్లింగ్ అంటే చాలా ఇష్టపడతారు prabhas అంటే. అసలు ఎందుకు ఆ అమ్మాయిలకి అంత ఇష్టం prabhas అంటే? అసలు ఏముంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిలకి అనేటప్పటికి నాకెందుకు ఇష్టం అని చెప్పి నేను ముందే చెప్పేసాను. Inside and out he's too good and genuine అనేసి. అండ్ అమ్మాయిలకి బేసిక్ ఏంటంటే హైట్ ఉండడం ఇవి చాలా ఇష్టం అనమాట. He's like introvert. కొంతమంది ఒక వర్గపు అమ్మాయిలకైతే ఇంట్రోవర్ట్ ఎవరైతే అబ్బాయిలు ఉంటారో వాళ్ళు చాలా నచ్చుతారు అనమాట.
ఓకే, ఇప్పుడు రీసెంట్ గా నిన్న కాక మొన్న సలార్ రీ రిలీజ్ అయింది, ఎలా అనిపించింది?
Re release అయింది. Oh my god, huge response again. So అతని సినిమాలు ఏంటంటే రీ రిలీజ్ కాదు, మళ్ళీ రీ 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 రిలీజ్ చేసినా కానీ చూస్తారు జనాలు, అంత డై హార్డ్ ఫ్యాన్స్ ఉంటారు అనమాట.
prabhas అన్ని సినిమాలు తీశారు, అందులో ఈ రీసెంట్ టైమ్స్ లో లాస్ట్ 10 years నుంచి చూసుకుంటే మంచి మంచి బిగ్గెస్ట్ సినిమాస్ వచ్చినాయి, అసలు ఎవర్ బడ్జెట్ సినిమాలు వచ్చినాయి.
అవును.
వాటిలో మీకేది ఇష్టం?
కాన్సెప్ట్ వైజ్ గా కానీ యాక్షన్ వైజ్ గా కానీ.
సి, ఒక్కటి అనేం లేదు ఆయనది. నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అంటే మాత్రం అనుష్కతో తీసిన అన్ని సినిమాలు నాకు ఇష్టం. ఓకే, బాహుబలి కావచ్చు, ఆమెతోటి తీసిన అన్ని నాకు ఇష్టమే అన్నమాట. ఇది అది అని ఏం లేదు.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ prabhas the రెండు ప్రాజెక్టులు చాలా కీలకంగా ఉన్నాయి.
యా.
అందులో ఒకటి రాజాసాబ్.
అవును.
రాజాసాబ్ లో హారర్ అండ్ రొమాంటిక్ కొత్త లుక్, కొత్త వేరియేషన్ చూపెడుతున్నారు. మరి ఇందులో ఎలా ఉంటది అంటారు?
ఎందులో రాజాసాబ్లోనా? సి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది సినిమా వచ్చినా సరే ఆయనది టాప్ అయిపోతుంది, నో డౌట్ అబౌట్ it. అది మాత్రం నేను చెప్పగలను. ఎలా ఉంటుంది కాదు, బాగుంటుంది ఖచ్చితంగా.
ఓకే, అంటే మామూలుగా మనం ఒక సినిమా తీసినప్పుడు ఒక డైరెక్టర్ జోన్ ఏదైతే ఉందో ఆ జోన్ పరిధిలో మనం ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
Yeah. ఆహా.
ఇప్పుడు సపోజ్ నెక్స్ట్ సినిమా వచ్చేటట్టు spirit ఉంది.
అవును.
సందీప్ రెడ్డి వంగన్ అంటే అడల్ట్ బాగా వైల్డ్ యాక్షన్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అసలు సినిమా చూడాలని అంటే ఒక రకమైన వైపు పుట్టేస్తుంది.
ఉమ్.
మరి spirit prabhas తెస్తున్నారు, అదే విధంగా ఉండే ఛాన్స్ ఉందంటారు?
ఆయనతోటి ఏ సినిమా తీసినా బాగానే ఉంటదండి, అన్ని యాంగిల్స్ కి సెట్ అవుతాడు. ఇప్పుడు బుజ్జిగాడు సినిమా ఉంది, టోటల్లీ డిఫరెంట్ రైట్? మున్నా సినిమా ఉంది, ఇవన్నీ కూడా టోటల్లీ డిఫరెంట్ రైట్? యాక్సెప్ట్ చేసాం కదా మేము, హిట్ చేసినాం కదా, డెఫినెట్లీ will చాలా బాగుంటాయి.
ఓకే, ఇప్పుడు ఫైనల్ గా మీ prabhas ఒక డైలాగ్ చెప్పండి, మంచి
ఓ my God,
ఒక మంచి డైలాగ్, మీకు నచ్చిన సినిమాల్లోది, మీకు ఇష్టమైన హీరో.
వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
రైట్.